Sree Swasthik channel వీక్షకులందరికీ కూడా శుభ సమయము. ఈరోజు మనము మన యొక్క సమాజంలో చాలామంది ఈ మౌఢ్య దినాలలో గృహానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవాలని చాలామంది నన్ను చాలా ప్రశ్నలు అడిగారు. అవి ఏమిటి అంటే, స్వామి మేము బాడిగకు ఇల్లు మారాలనుకుంటున్నాము, ఇప్పుడు మారవచ్చా లేదా? అటు తర్వాత ఇంకా మేము ఇంటికి పైన స్లాబ్ వేయాలనుకుంటున్నాం స్వామి, ఇది మౌఢ్య దినాలు కదా, ఇక నాలుగు నెలలు ముహూర్తాలు లేవు కదా, వేసుకోవచ్చా లేదా? ఇంటికి కొద్దిగా మరమ్మతులు జరిపించుకోవాలనుకుంటున్నాము, ఆ పనులన్నీ కూడా చేసుకోవచ్చా లేదా అనేటువంటి విషయాన్ని, గృహ సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నీ కూడా ఇప్పటికీ నన్ను చాలామంది చాలా ప్రశ్నలు అడిగారు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏమిటి అంటే, దీని గురించి పూర్తిగా మన యొక్క ఛానల్ వీక్షకులందరికీ కూడా తెలియజేసిన యెడల వారు ఆ విషయం తెలుసుకొని వారి పనుల్లో వాళ్ళు నిమగ్నులవుతారన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఇటువంటి మంచి మంచి వీడియోలన్నీ కూడా మన ఛానల్ యందు మీరు చూడాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్ రూపంలో అడిగిన యెడల మీ ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానం చెబుతూ ఉంటాను. ఇక మనము ఈ మౌఢ్య దినాలలో గృహానికి సంబంధించినటువంటి పనులు చేయవచ్చా లేదా అనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యముగా శంకుస్థాపన మరియు గృహప్రవేశం అనేటువంటి రెండు కార్యక్రమాలను మనము ఈ యొక్క మౌఢ్య దినాలలో చేయకూడదు. ఈ గురుమూఢమి శుక్రమూఢమి వచ్చింది కాబట్టి ఈ మౌఢ్య దినాలలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంటి పని అంటే నూతనంగా ఇల్లు నిర్మించి నిర్మించేటువంటి భూమి పూజ, శంకుస్థాపన అటువంటి కార్యక్రమాన్ని, అటు దానితో పాటుగా గృహప్రవేశం అనేటువంటి కార్యక్రమాన్ని రెండింటినీ కూడా చేయకూడదు. ఎటువంటి ముహూర్తాలు లేవు. ఇక బాడిగిళ్లకు వెళ్ళేటువంటి వారి పరిస్థితి చూస్తే వారికి ఎటువంటి ఆక్షేపణ లేదమ్మా. నూతనంగా నిర్మించుకునేటువంటి వాళ్లకు మాత్రమే ఈ యొక్క సమస్య వస్తుంది. బాడిగింట్లోకి వెళ్ళేటువంటి వారు మంచి రోజు చూసుకొని శుభ సమయంలో తెల్లవారుజామున పాలు పొంగించుకొని మనము గృహప్రవేశం చేసుకోవచ్చు. అంటే ఏది బాడిగిళ్ళకు వెళ్ళేటువంటి వారు మాత్రము. నూతనంగా నిర్మించుకున్నటువంటి ఇళ్లకు గృహప్రవేశాలకు ఇప్పుడు అధికారం లేదు. అటు తర్వాత ఇంకా ఇల్లు ప్రారంభం జరిగి కన్స్ట్రక్షన్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఇంటికి పైకప్పు వేసుకోవచ్చా లేదా అనేటువంటి సందిగ్ధం అందరిలో ఉంది. ఎటువంటి ఆక్షేపణ లేదు. శంకుస్థాపన ప్రారంభించిన వాళ్ళు ఎవరైనా కూడా ఇక మీరు ఏ పనైనా కూడా ఈ మౌఢ్య దినాలలో చేసుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ నాలుగు నెలలు ఈ నాలుగు నెలలు మంచి ముహూర్తాలు లేవు కదా అంటూ పైకప్పును నిలబెట్టుకోవాల్సిన పని లేదు. అటు తర్వాత ఇంకా ఆ యొక్క మన ఇంటిలో ఏదైనా గోడలు పాతబడినా, ఇంటిలో ఏదైనా ఇంటికి సంబంధించినటువంటి మరమ్మతులు ఏవైనా జరుపుకోవాలన్నా కూడా ఈ మౌఢ్య దినాలలో మనం తప్పకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే నూతనంగా నిర్మించుకునేటువంటి పనులైతే మాత్రమే చేయకూడదు. మిగిలిన పనులు ఏవైనా కూడా అనేటువంటి ప్రశ్న అడుగుతున్నారు. తప్పకుండా పెట్టుకోండి, ఎటువంటి ఆక్షేపణ లేదు. ఎందుకంటే ఈ యొక్క శంకుస్థాపన అనేటువంటి కార్యక్రమాన్ని, భూమి పూజ అనేటువంటి కార్యక్రమాన్ని నీవు ఎందుకోసం చేస్తావు అంటే, మనం ప్రారంభించేటువంటి పని మంచి రోజున మొదలుపెట్టి చేస్తే ఎటువంటి ఆటంకాలు కలగకుండా మనం దిగ్విజయంగా పూర్తి చేస్తామనేటువంటి విషయం కోసము మనము ఈ యొక్క శంకుస్థాపన అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. కానీ ఈ నాలుగు నెలలు మౌఢ్య దినాలు కాబట్టి, మంచి రోజులు కాబట్టి మంచి రోజులు కావు కాబట్టి మనము ఈ యొక్క గృహానికి సంబంధించినటువంటి పనులు చేసుకోకూడదు అనేటువంటి ఆలోచనతోటి అందరూ కూడా నిలిపివేస్తూ ఉంటారు. ఆ విధంగా ఏ పనులు చేయాల్సిన పని లేదు. తప్పకుండా బాడిగిళ్ళకి వెళ్ళేటువంటి వాళ్ళు తప్పకుండా బాడిగిళ్ళకి వెళ్ళిపోవచ్చు. గృహానికి ఏవైనా మరమ్మతులు ఉంటే ఆ మరమ్మతులు అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇప్పటికే మొదలుపెట్టినటువంటి శంకుస్థాపన చేసి నిర్మించుకునేటువంటి నూతన గృహంలో ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే తప్పకుండా చేసుకోవచ్చు. ఒక్క గృహప్రవేశాన్ని మాత్రమే నీవు చేసేదానికి ఈ యొక్క మౌఢ్య దినాలలో అధికారం ఉండదు. అందరూ కూడా తెలుసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోలన్నీ కూడా చూడాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్ రూపంలో అడిగిన యెడల మీ ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానం చెబుతూ ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.